హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం టేస్టీగా ఉండే ఒక హెల్తీ లడ్డు రెసిపీని మీతో షేర్ చేస్తానండి. ఇది తయారు చేసుకోవడం చాలా ఈజీ. అంతేకాకుండా దీంట్లో మనం వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన హెల్త్కి చాలా మేలు చేసేవి. మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి ఈ లడ్డు రెసిపీ కోసం మనకు ముందుగా కావాల్సింది అవిసె గింజలండి. వెజిటేరియన్స్కి అయితే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కోసం కావాల్సిన ఫుడ్లో బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉందంటే ఈ అవిసె గింజలు మాత్రమే. ఇవి చాలా పోషక పదార్థాలు ఉన్నాయి. వీటిలో ఉండే ఫ్యాటీ యాసిడ్స్ అన్నీ కూడా జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. అలాగే బీపీ షుగర్ని కంట్రోల్లో ఉంచుతాయి, బ్రెయిన్ యాక్టివ్గా ఉండడానికి పనిచేస్తాయి. అంతేకాకుండా వెయిట్ లాస్కి కూడా ఇవి ఎంతో హెల్ప్ అవుతాయి. యాంటీ క్యాన్సర్ ఏజెంట్గా కూడా పనిచేస్తాయి. వీటితో పాటు మనం తీసుకునే మరో ఇంగ్రీడియంట్ రాగులు. వీటి తాలూకు పోషక విలువల గురించి అందరికీ చాలా బాగా తెలుసు కదా. వీటిలో ఉండే కాల్షియం, ఐరన్ మనకి ఎముకలు, దంతాలు దృఢంగా ఉండడానికి హెల్ప్ చేస్తాయి. అంతేకాకుండా ఐరన్ డెఫిసిట్ని కూడా చక్కగా తగ్గిస్తాయి. ఎదిగే పిల్లలకైతే ఇది మంచి ఆహారం. అలాగే ప్రోటీన్ కోసం మనం తీసుకునే దాంట్లో పొట్టు మినప్పప్పు అండి. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్. దీంతో పాటుగా మనం తీసుకునే మరో కాల్షియం ఫుడ్ నువ్వులు. ఈ నువ్వులను కూడా మనం రోజు కొద్ది మోతాదులో తీసుకుంటే మనకి మంచి కాల్షియం అయితే వస్తుంది. అలాగే ప్రోటీన్ కోసం, ఫైబర్ కోసం బాదం, అలాగే క్యాజు. ఈ బాదం అయితే మనకి స్కిన్, హెయిర్ చక్కగా ఉండడానికి ఇవి ఎంతో హెల్ప్ చేస్తాయి. అలాగే ఇంకో ప్రోటీన్ ఫుడ్ అంటే పల్లీలు. ఇవి కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ తీసుకోవడం వల్ల మనం రోజువారీ ఆహారంలో ఖచ్చితంగా మనకు కావాల్సిన పోషక విలువల్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే మనం భర్తీ చేసేయచ్చు. అయితే వీటితో లడ్డూని ప్రిపేర్ చేసుకోవడం, ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. అయితే ఇవి ఫ్రై చేసుకోవడానికి ఈవెన్గా టైం పట్టదు కాబట్టి లో ఫ్లేమ్లోనే వీటన్నిటిని సెపరేట్గా మనం చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. వీటిని అయితే నేను ఇలాగా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను అన్నిటినీ. నువ్వులు, రాగులు, అవిసె గింజలు, అలాగే పొట్టు మినప్పప్పు, ఇంకా పల్లీలు, కొద్దిగా క్యాజు, బాదాం. అయితే వీటి కోసం ఇప్పుడైతే మీకు క్వాంటిటీ చెప్తానండి. ఈ అవిసె గింజలు అలాగే రాగులను కూడా ముప్పావు కప్పు చొప్పున తీసుకోండి. మినప్పప్పు అలాగే నువ్వులు కూడా పావు కప్పు చొప్పున తీసుకోండి. అరపు అరకప్పు కంటే కొంచెం తక్కువగా మనం ఈ పల్లీలని తీసుకుందాం. అలాగే పావు కప్పు వరకు మనకి బాదం, అలాగే క్యాజు. వీటన్నిటిని అయితే నేను డ్రై రోస్ట్ చేసి ఇలా రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో కప్పున్నర వరకు బెల్లాన్ని యాడ్ చేయండి. అంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెండున్నర కప్పుల వరకు వస్తాయండి. దానికోసం మన కప్పున్నర బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో పావు కప్పు కంటే కొంచెం ఎక్కువగా వాటర్ని వేసుకొని ఈ బెల్లం మొత్తాన్ని కరిగించేసుకోండి. మనకు పాకమేమీ రానవసరం లేదు, జస్ట్ కరిగించుకుంటే చాలు. బెల్లం కరిగేలోపు మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా చక్కగా మిక్సీలో వేసి పౌడర్ని చేసి పెట్టుకుందాం. ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న రాగులు, అవిసె గింజలు, నువ్వులు, పొట్టు మినప్పప్పు, అలాగే పల్లీలు, క్రష్ చేసుకుంటున్న ఇలాచి. మీ దగ్గర ఉంటే మామూలు క్రష్ చేయకపోయినా పర్వాలేదండి, వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఈ పౌడర్ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని మనం ప్రిపేర్ చేసుకుని ఈ పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఇంకొక మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బాదం క్యాజూని వేసేసి మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఇది తినేటప్పుడు మనకు పంట కింద తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనకి కోర్సుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ బెల్లం కూడా మనకి చక్కగా కరిగిపోయిందండి. చూడండి, ఇలా జస్ట్ బంకలా అంటుకుంటే సరిపోతుంది. దీనికి పాకమేం రానవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒకసారి కలిపేద్దామండి. మనం పైన క్యాజు అలాగే బాదం వేసుకున్నాం కదా, వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద ఒక స్ట్రైనర్ని పెట్టుకొని దీని మీద మనం కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం సిరప్ని వేసేసుకుందాం. ఇలా మొత్తం ఫిల్టర్ చేసేసిన తర్వాత దీన్ని అంతా మిక్స్ చేసేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత వేడి చల్లారేంత వరకు కొద్దిగా ఒక్క నిమిషం పక్కన పెట్టుకోండి, మూత ఏమీ పెట్టద్దు. ఇది మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి, చల్లారింది కొద్దిగా. ఇప్పుడు దీన్ని మనం చక్కగా లడ్డూలు చేసుకోవడమే. మనకి చేతికి నెయ్యి రాసుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు, చాలా చక్కగా ఈజీగా వచ్చేస్తాయి. మీకు కావాల్సిన సైజులో వీటిని ఇలాగా లడ్డూలాగా చుట్టేసుకోవడమే. ఇలా మొత్తం అన్నిటినీ చేసేసుకుందాం. అంతేనండి, హెల్దీగా అవిసె గింజలతో లడ్డు అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్గా ఉండడమే కాకుండా మంచి హెల్దీ అండి. ఈ లడ్డు రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో తప్పకుండా ఈ రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.